మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
సార్ పైన ఉంది కసాపురం దగ్గర దగ్గర సార్. అక్కడ వాటర్ ఎక్కడం లేదు సార్. ఎన్నోసార్లు పిలుస్తున్నాను, వస్తున్నారు. డిఈ మేడం గారు ఫోన్ చేసిన వెంటనే స్పందిస్తారు, వస్తారు. మాకేం రెండు లైక్లు రెండు కామెంట్లు వస్తాయని కాదు అదన్నా మాట్లాడేది. మాకు సమస్య తీరితే చాలు వాటిలో సార్. మీరు ఎవరక్కర్లేదు, పోయినసారి కూడా చెప్పినాను చైర్పర్సన్ మేడం గారు, మీరు ఇద్దరు వచ్చి ఒకసారి చూడండి అని. రాత్రి పదకొండైనా ఫోన్లు వస్తుంటాయి సార్. వాళ్ళు లాస్ట్కి ఏ సార్ కూడా ఫోన్ చేసినారు సార్. అప్పుడు పొద్దున్న వాళ్ళు ఫోన్ చేస్తే సార్ పోయినారు వాటిలోకి. ఒకసారి పోయేటప్పుడు నాకు ఇన్ఫార్మ్ చేస్తే నేను కూడా వస్తాను కదా సార్. సమస్య తెచ్చింది నీళ్ళు రాక పైకి రావటమే. డిఈ మేడం గారు ఏదో సమస్య తీరుస్తానమ్మన్నారు, మూడు నెలలు అయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏఈ సార్ వచ్చినారు. వచ్చిన వెంటనే ఫోన్ చేస్తే వాళ్ళు వస్తే నీళ్ళు వస్తాయి సార్. ఎవరైనా అధికారులు వస్తే పైకి నీళ్ళు ఎక్కుతాయి, లేకపోతే ఎక్కువ. అది ఎట్లా ఏం వాళ్ళు ఉంటుందో సపరేట్ నాకు తెలియదు.
వాళ్ళు సరిగ్గా తిప్పిండారు, వాళ్ళు సరిగ్గా తిప్పిండారు, సరిగ్గా తిప్పిండారు.
ఆ, మేము పోయినప్పుడు రావు, ఎవరు వచ్చినా రారు సార్. అధికారులు వస్తే సార్ వాటర్ మ్యాన్ వస్తాడు, ఆ వాళ్ళు తిప్పలేదు, ఈ వాళ్ళు తిప్పలేదు అంటే పనులు అది ఎట్లా వస్తుందో తెలియదు సార్. ఆ?
వాళ్ళు వచ్చినప్పుడు ప్రెషర్ తిప్పుతారు, వాళ్ళు రానప్పుడు ప్రెషర్ తక్కువ చేసి తిప్పుతారు.
కానీ ఫోన్ చేసిన వెంటనే వస్తారు సార్, రారని లేదు
అంతెందుకు మున్సిపాలిటీ వాటర్ మా ఏరియాలో అందరికి వస్తుంది, ఓన్లీ మా ఇంటికి మటుకు రావడం లేదు. మున్సిపాలిటీ వాటరే మేడం, పక్కన ఇంటికి వస్తుంది, మా ఇంటికి రావడం లేదు. ఈ రోజు ఎక్సెస్ కనెక్షన్ వేరేదైనా తీసుకుందామని ట్రై చేస్తున్నాము. మున్సిపాలిటీ వాటర్ మా పక్కింట్లో అన్ని వస్తున్నాయి, ఓన్లీ మా ఇంటికి రావడం లేదు.
అదే వాళ్ళు
ట్యాంకులు తెప్పించి వేసుకుంటున్నాను మేడం నేను.
వాళ్ళకి ఎక్కడెక్కడ వాల్స్ ఉన్నాయో తెలుసు, అవి వచ్చి ఆన్ చేస్తారు అప్పుడు.
సార్. చెప్పిన వెంటనే స్పందిస్తున్నారు, వస్తున్నారు.
ఏం చేస్తారా ఏం కదా, మా ఇంటికి నేను మున్సిపాలిటీ ట్యాంకులు తెప్పించి వేసుకుంటున్నాను.
ఈ మైక్ వస్తాను మైక్ సార్. వచ్చిన వెంటనే స్పందిస్తారు సార్, వస్తారు. కానీ అక్కడ సమస్య మాత్రం తీరటం లేదు సార్. ఐదేళ్ళు అయిపోయా, ఐదేళ్ళు అయిపోయింది, ఇంకా సమస్య తీరకుండా ఉంది. ట్యాంకర్లు పంపించమంటే పంపిస్తారు. సూరి సూరికి ధన్యవాదాలు. చెప్పిన వెంటనే పంపిస్తారు సార్. అక్కడ పోవాలన్నా ఇబ్బంది సార్, ఒక ట్రాక్టర్ ఎక్కాలన్నా జారి కింద పోతుంటది. ఒకసారి రండి సార్ చైర్పర్సన్ గారు, స్మాల్ రిక్వెస్ట్ మేడం, ఒకసారి రండి నా వార్డుకి, ప్రస్తుతానికి వచ్చి చూడండి మేడం. ప్రజలు పేపర్ కూడా వేపిస్తామంటున్నారు, నన్ను చూసి వాళ్ళు మీ మున్సిపల్ ఆఫీస్ దాకా రావటం లేదు తెలుసు. శబానా మేడం గారు వచ్చినారు, చూసినారు, విన్నారు కూడా.
లేదు, ఒకసారి పిల్లల్ని తీసుకొని వచ్చి
నాకు ఆ ఒక్క సమస్య తీర్చమని దయచేసి తీర్చాల్సిందిగా కోరుచున్నాను సార్. కమిషనర్ సార్ రండి సార్, దయచేసి రేపు రండి, మర్నాడు రండి, నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను వెంటనే వస్తాను.
ఏంటి ఒక అయినప్పటి నుంచి మాకు మున్సిపల్ బోర్డు నేను ట్యాంక్ ట్యాంకులు తెప్పించేసుకుంటున్నాను. పాప మేము సూర్యన్న చెప్తానే పంపించేస్తాడు.
మీరు కార్లో రండి, నేను నడుచుకుంటూ వస్తాను సార్. ఏ సార్ మీకు ధన్యవాదాలు సార్. హరికృష్ణ సార్ వచ్చిన వెంటనే సార్ అట్లా పైకి ఎక్కిన వల్ల నీళ్ళు వచ్చినాయంట సార్. నాకు ఫోన్ వచ్చింది, మీ ముగ్గురు వచ్చినారు, సూర్య అన్న, హరి సారు, ఇంకా ఎవరో, నీళ్ళు వచ్చినాయి మేడం. వాళ్ళు అంటే ప్రతిసారి మీరు పోయి నీళ్ళు వదలమని కోరుకుంటున్నాను సార్.
పక్కింట్లో వస్తున్నాయి, మా ఇంట్లో రావడం. ఆ ఏరియా అంతా వస్తున్నాయి.
హరి సారే, హరి సార్ వెళ్తే నీళ్ళు వచ్చినాయి సార్.
అదే అదే
అది మరి ఎట్లా ఏం పైప్ పెట్టినారో ఏం నీళ్ళు పెట్టినారో తెలియదు.
అలా అలా ఏం లేదు కదా. మరి నేను వచ్చినప్పుడు నీళ్ళు రాలేదు కదా,
మీరు వచ్చినప్పుడు రాలేదు, టీ మేడం వచ్చినప్పుడు రాలేదు సార్. ఏఈ సార్ వచ్చినప్పుడే వచ్చినాయి. కానీ ఏఈ సార్ తొందరగా స్పందిస్తారు సార్. గతంలో కూడా ఏం చెప్పినా చేస్తారు సార్ వర్క్.
ఆ వాటిలలో కుక్కల గురించి కొంచెం చూడండి సార్.
కుక్కలు కరవద్దన్న కరవకుండా చేయండి సార్. ఫ్యామిలీ ప్లానింగ్ కాదు, అవి కరవకుండా ఏదైనా చేయండి.
కరోనాకి కాదు. సార్ ఏనా
అమ్మ కుక్కలతో తొందరగా వస్తుంది మా స్ప్రే కావాలని చెప్పాము.
సార్ కుక్కల్ని ఆపరేషన్ అంటున్నారు, కానీ కుక్కలు అయితే చాలా ఎక్కువ అయిపోయినాయి.
ఫ్యామిలీ ప్లానింగ్ ఒకటే అవునమ్మా, మన గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ సరికాదమ్మా.
అసలు రోడ్లో మనం నడుచుకుంటూ పోవాలన్నా కానీ భయపడినట్లే ఉంది, బయటికి రావాలన్నా కూడా.
అవును
శానిటైజర్ కూడా చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది సార్. అలాగే ఒకసారి కేసీఆర్ స్కూల్ దగ్గర వచ్చి చూడండి సార్, చెత్త మన వర్కర్లే వాళ్ళు డ్రైన్ క్లీన్ చేసి తీసుకొని పోయి అక్కడ వేస్తున్నారు.
మీరు కూడా వెళ్ళిపోతారు చేస్తారు మేడం.
అట్లా కాకుండా దాన్ని ఎక్కడైనా వేయాలని నేను కోరుకుంటున్నాను సార్. ఎన్నోసార్లు చెప్పినాను నేను అక్కడ చెత్త వేయకూడదని చెప్పండి సార్ అని చెప్పి. కాబట్టి అదొకటి కొంచెం దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే చిన్న పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, ఆడ చాలా వర్షం వచ్చిందంటే మాత్రం అడుగులో పెట్టలేము సార్ మేము. కాబట్టి అది కొంచెం దృష్టిలో పెట్టుకొని అది ఏదో ఒక పరిస్థితి పరిష్కారం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. కుక్కలు అయితే కొంచెం దృష్టిలో పెట్టుకొని ఆ కుక్కలు తొలగించేలా చేయండి సార్.
అమ్మా, కుక్కలు ఫ్యామిలీ ప్లానింగ్ ఒకటే మనం చేయాల్సిందమ్మా.
కరవకుండా చూడండి సార్.
ఆ ఫ్యామిలీ ప్లానింగ్ చేపిస్తాను నేను, స్ప్రే వాళ్ళు చేస్తాను.
సార్ ఫ్యామిలీ ప్లానింగ్ అంటారు, అవైతే చాలా ఎక్కువైనాయి. మీకు ఎన్ని కుక్కలు పట్టుకుపోతాయి, ఎన్ని దొరుకుతాయి, ఎన్ని దొరకవు అని తెలియదు. కానీ అది వస్తామంటారు, తీసుకొని పోయేటప్పుడైతే అవి ఒకటో రెండో మూడో దొరుకుతాయి. కానీ అవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయింటాయి తెలియదు. వాళ్ళు వచ్చినప్పుడు పట్టిపోయేది, కానీ ఆ తర్వాత మళ్ళీ అన్ని బయటకు వస్తాయి. కాబట్టి అవి ఎలాగైనా దాన్ని తీసుకొని ఎక్కడైనా వదిలేదన్నా ప్లాన్ చేయండి సార్. Thank you.
Sir వర్కులు స్టార్ట్ పెట్టారు సార్. అజెండాలో వస్తాయి, టెండర్కి వస్తారు. మేమేదో వాళ్ళని కాంట్రాక్ట్ బతిలాడుకొని పెట్టించుకుంటాము. నేను లేట్ వచ్చినాను కదా అందుకే మాట్లాడుతున్నాను. అది అన్నీ అయిపోయిన తర్వాత మీరు సైన్ చేస్తే అది వర్క్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు సార్. ఎలక్షన్లు వస్తున్నాయి, రెండేళ్ల క్రితం అది పెండింగ్ పడింది సార్. మళ్ళీ తర్వాత అనురాధ మేడం చొరవతో అదేదో సైన్ చేయించుకొచ్చింది కర్నూలు పోయి కమిషనర్ సార్తో. మళ్ళీ మీరు వచ్చినారు కమిషనర్, మళ్ళీ చెట్టచ్చ మొదలెట్ట అన్నట్టు అయిపోతుంది. చెప్పకూడదు ఇట్లాంటి మాటలన్నీ. మళ్ళీ ప్రతి కమిషనర్కి మనం రివిజన్ చేస్తూనే ఉండాలి సార్. ఆ రోడ్డు అయితే కొంచెం మీరు సైన్ చేస్తే ఆ పని వర్క్ అయిపోతుంది సార్. మేడం కాంట్రాక్టర్ రాదన్నారు sanitation madam, assistant commissioner madam గారు. వర్క్ వర్క్ ఏమైనా చేద్దామంటే కాంట్రాక్ట్లు ముందుకు రావటం లేదు అన్నారు కదా మీరు గత పోయిన నెలలో. కాంట్రాక్ట్లు ముందుకు వస్తున్నారు మేడం, ముందుకు వచ్చినారు, అంతా అయిపోయింది మేడం. వర్క్ మాత్రం స్టార్ట్ చేయట్లేదు మేడం, దయచేసి. మేము వాటిలో చెప్పింటాము అయిపోయింది, స్టార్ట్ అయింది ఇదిగో అని చూపించుంటాం వాళ్ళకి. వాళ్ళు మళ్ళా ఏమక్క ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకా కాలేదంటారు. చూడండి హరి సార్, మీరు ఉన్నప్పుడు పెండింగ్ పెండింగ్ పడింది, మళ్ళీ వచ్చినారు, ఏదో మా వల్ల మా కోసం వచ్చినట్టుంది.
మేడం మీరు
ఆ రోడ్డు ఒకటి చేపియండి sir. Okay sir, thank you. కొంచెం చెప్పండి సార్, దానికి ఆన్సర్ ఏం చెప్పండి సార్, గట్టిగా చెప్పాలి, చెప్పండి సార్. దానికి ఒకటి సైన్ అయితే అయిపోతుంది సార్. ఇంతకుముందు పెండింగ్ పడిన ఫైల్ని కర్నూలు పంపించి చేయించినాం సార్.
ఆ కాంట్రాక్ట్ ఏం చేస్తాడు అమ్మా? నువ్వు చెప్పింది కాంట్రాక్ట్ ఏం చేస్తాడు అంటే సార్ నేను చేస్తాను బిల్లు ఇచ్చేస్తారా చేయగానే ఆయన వస్తాడు.
ఆయన ఎప్పుడైనా చేయండి సార్, ఆయన
నేను ఆయన ఏం గ్యారెంటీ చెప్పేది మనం చెప్పండి. ఈ డబ్బులతో కూడిన వ్యాపారం అయిపోయా, జనరల్ ఫండ్ డబ్బులు అంటే కష్టం.
నిజమే సార్. సార్
ఇప్పుడు అందులో ఏంటంటే ఆ కాంట్రాక్ట్ ఏం చెప్తాడు, సార్ మేడం గారు చెప్తాడు, మీరు కూడా చెప్తే చేస్తాను, నాకు బిల్లు ఇస్తారా చేయగానే.
అట్లా కాదు సార్, వర్క్ ఆర్డర్ ఇస్తే ఆయన ఎప్పుడైనా స్టార్ట్ చేయండి.
అంటే ఆ మాట చెప్పాలి ఆయనకు వచ్చి మీరు చెప్పించండి, నేను చేస్తాను. నా దగ్గర పేమెంట్ ఎప్పుడు వస్తుంది అప్పుడు తీసుకుంటా అంటే ఇవ్వడానికి రెడీ.
అది చేయండి సార్, నేను పిలిపిస్తాను సార్. ఓకే సార్, ఆయన ఎప్పుడైనా స్టార్ట్ చేయండి.
అది అది ఏమన్నా ఉంటే కుదరదులేమ్మా.
మీరు ఒకటే ఒక సైన్ చేసి ఆ సైన్ల కోసం
అదే ఇప్పుడు జనరల్ ఫండ్ డబ్బులు ఉండడం కష్టం, అదే చెప్తున్నాను నేను.
డబ్బులు ఎప్పుడు లేవు సార్.
ఇంకా మీరు ప్రతిసారి వచ్చేసి పదిహేను లక్షలు పెట్టండి, ఇరవై లక్షలు పెట్టండి అంటే నేనేం చేసేదమ్మా?
గత ప్రభుత్వంలో డబ్బులు లేవు, ఇప్పుడు డబ్బులు లేవు కాదు సార్. ఏ ప్రభుత్వం వచ్చినా డబ్బులు లేవంటే ఎవరు సార్?
అది ఏమైనా గ్రాంట్ వస్తే మేము పెట్టడానికి రెడీ.
ఏ ప్రభుత్వం వచ్చినా డబ్బులు లేవు డబ్బులు లేవు అంటారు. జరిగేవి జరుగుతున్నాయి, జరగనివి ఆగిపోతున్నాయి. నేను ఏం అడగడం లేదు సార్, అంతా రెడీ అయిపోయింది సార్. వర్క్ ఆర్డర్లో ఒక సైన్ అయితే చాలు సార్, ఆయన ఎప్పుడైనా స్టార్ట్ చేసుకోండి.
నువ్వు ఆ మాట చెప్పాకమ్మా.
అదొక్కటే సార్.
అది ఇప్పుడు మీ వార్డులో ఎన్ని వర్కులు పెట్టలేదమ్మా, మీ వార్డులో నేనే వచ్చినప్పుడు ఎన్ని వర్కులు పెట్టామమ్మా.
ఎందుకంటే రెండేళ్ళ పెండింగ్ కాదు సార్,
ఇప్పుడు ప్రతిసారి మీరు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు.
రెండేళ్ళ
కానీ ఇప్పుడు జనరల్ ఫండ్ డబ్బులు ఏడ ఉంటాయి చెప్పండి.
సార్ ఎక్స్టెన్షన్ చేయలేదు సార్.
ఇప్పుడు ఆ కాంట్రాక్ట్కి మీరు అగ్రిమెంట్ సంతకం పెట్టేస్తే నేను చేస్తానన్నారు.
సార్
ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ ఏం చెప్తాడు, సార్ మీరు నేను బిల్ చేయగానే నాకు బిల్ ఇస్తారా అంటాడు. మీ దగ్గర మీరు అంటారు, నా దగ్గర ఒక మాట అంటాడు.
సార్ వర్క్ చేస్తా కదా సార్, మీకు వర్క్ ఆర్డర్ ఇవ్వండి, ఆయన ఎప్పుడైనా చేస్తాను.
అది ఇప్పుడు ఆర్డర్ ఇచ్చేది కాదు, మా ఆర్డర్ ఇచ్చినప్పుడు స్టార్ట్ చేస్తాడు ఆయన.
రెండేళ్ల నుంచి పెండింగ్ ఉంది సార్, అది రెండేళ్ల నుంచి పెండింగ్ ఉన్నది సార్. ఆ సార్ క్యాన్సల్ అయిపోతే మళ్ళీ కర్నూలు పిలుచుకోపోయి సైన్ చేయించుకొచ్చిన ఫైల్లో, మళ్ళీ మీ కౌన్సిల్ మళ్ళీ మీ దగ్గర రావాలి నేను.
మీ వార్డులో ఎన్ని వర్కులు జరిగినాయి, అన్ని వర్కులు జరిగినాయి. ఇప్పుడు అన్ని ప్రతిసారి మీరు ఆ వర్క్ కావాలి సార్, ఈ వర్క్ కావాలి సార్, జనరల్ ఫండ్ డబ్బులు ఉండాలి కదా.
ఏమో చూడండి సార్, మేము ప్రజలకేమో చెప్పినాము.
గ్రాంట్ ప్రతిసారి వస్తారు, గ్రాంట్ వస్తే కంపల్సరీ
మన మున్సిపాలిటీకి ఆదాయము మున్సిపాలిటీ ట్యాక్స్ వలన, మున్సిపాలిటీ బిల్డింగ్ రెంట్స్ వలన. ఈ పద్నాలుగు పదహైదు సబ్జెక్ట్ అదే. పద్నాలుగు పదహైదులో చాలా సబ్జెక్టులు ఉన్నాయి. మా తోటి కౌన్సిలర్ చెప్పినట్లు ఆ బిల్డింగ్లు అయితే కొంచెం దెబ్బతిన్నాయి. అది కూడా ఇమీడియట్గా చేసి మేము ప్రైవేట్ ఓనర్స్ అయితే బాడీగా అది ఖాళీ అయితేనే వెంటనే అక్కడే టూలెట్ బోర్డు వేస్తాం. మనకి ఎక్కడ ఖాళీ ఉంటే పేపర్ చేపిస్తున్నారు మీరు. ఆ పేపర్ ఎంతమంది చదువుతారో ఎంతమంది చదవరో అర్థం కాదు. కాబట్టి ఏ షాప్ ఖాళీ ఉంటే ఆ షాప్కి టూలెట్ బోర్డు వేస్తే వెంటనే బుకింగ్ అయిపోయి మనకి ఆదాయం గండి పడదు మున్సిపాలిటీకి. కాబట్టి వెంటనే ఏ బిల్డింగ్ ఖాళీ అయితే ఆ బిల్డింగ్కి వెంటనే టూలెట్ బోర్డు వేస్తే బాగుంది సార్. గతంలో కూడా చెప్పినా మనం ఎంత చెప్పున్నా మున్సిపల్ ఆఫీసర్ కన్నా ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే ఏ బిల్డింగ్ ఖాళీ అనేది ఎవరికి అర్థం కావడం లేదు. ఉన్నారా అంటే ఎందుకంటే వాళ్ళు వదిలిపెట్టినారు, కానీ వాళ్ళ అంగడి పేర్లు అన్నీ అట్లే ఉంటాయి. కొత్త వాళ్ళకి అర్థం కాదు ఖాళీ ఉందా లేదనేది. కాబట్టి ఎక్కడైతే ఖాళీ ఉన్నాయో అక్కడ టూలెట్ బోర్డు పెట్టాలా. ఈ బిల్డింగ్లందరికీ మనకి బాడీలు వచ్చేది ముఖ్యము కాబట్టి ఆదాయం ముఖ్యం కాబట్టి దీనికి అంతా దీనిపైన ఒక ఇంజనీరింగ్ ఇన్స్పెక్షన్ అంటే ఈ వాటర్ పైన నిలబెట్టి, ఇప్పుడు మా బిల్డింగ్ అయితే మేము పైన చూసుకుంటాం, నీళ్ళు వర్షం వస్తేనే నీళ్ళు నిలబడుతున్నాయా లేదని. ఈ బాడీ ఉండే వాళ్ళు అది చూసుకొని వాళ్ళ అంగడిలో వాళ్ళ జాగ్రత్త పెట్టుకోవాలా. దీనిపైన కూడా ఇన్స్పెక్షన్ ఒకరిని పెట్టి మొత్తం బిల్డింగ్లకంతా ఒకరు సూపర్వైజర్ పెట్టి ఆ బిల్డింగ్లు ఏం కండిషన్ ఉన్నాయి, ఏమున్నాయి, టాప్ పైన నీళ్ళు నిలబడుతున్నాయి లేదా చూసేసి ఇమీడియట్గా ఏవైతే దగ్గర దగ్గర దీంట్లో ముప్పై షాపులు ఏమో ఖాళీ అంటున్నారు, ఆ ముప్పై షాపులకి టూలెట్ బోర్డులు అక్కడే వేసేస్తే మనకి ఇమీడియట్గా ఫిలప్ అయిపోతాయి.
సార్. అది ఖాళీ ఉండేది అంటే పూర్తిగా డ్యామేజ్ అయిందే ఖాళీ ఉంది.
అదే డ్యామేజ్ రిపేర్ చేసేసి
అది ఏంటంటే దాన్ని ఏమైనా రిపేర్ చేసి చేస్తే ఆయన మీరు చెప్పినట్టు టూలెట్ బోర్డు
పెట్టేస్తే ఇమీడియట్గా అది ఫుల్ అయిపోతుంది సార్.
ఈ పద్నాలుగు పదిహేను సబ్జెక్ట్ అది. ఈ పదిహేడో సబ్జెక్టు, ఇరవై సబ్జెక్టు, పదిహేడో సబ్జెక్టు కూడా నేను గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పినా, మీరు పెడుతున్నారు కానీ ఎంతమంది మెంబర్స్ అని పెట్టడం లేదు. Engaging of watchman at old new S S tank bund and security purpose for six months at at works అన్నారు, కానీ ఎంతమంది అనేది పెట్టడం లేదు. ఊరికే సిక్స్ మంత్స్కి తొమ్మిది లక్షల యాభై తొమ్మిది వేలు ఇస్తున్నారు, ఎంతమంది అనేది పెట్టడం లేదు. గతంలో కూడా చెప్పిన, అది ఎంతమంది కొంచెం క్లారిటీ ఇస్తారు సార్?
సార్ పది మందిని పెడతాం సార్.
అది రాయలేదు దీంట్లో.
సార్ అది డీటెయిల్ డీటెయిల్ ఎస్టిమేట్లో ఉంటుంది సార్.
అది వస్తే మనకి ఎక్స్పైర్ కరెక్ట్ ఉందా లేదా అమౌంట్ ఒకటి క్లారిటీ అవుతుంది.
ఓకే సార్, డీటెయిల్ ఎస్టిమేట్లో ఉంటుంది సార్ అది.
సరే, నెక్స్ట్ అది చూడండి, సబ్జెక్ట్ నెంబర్ ఇరవై. ఇరవైలో మరి అది ఎందుకు తప్పు పడిందో ఒకసారి చూసుకోండి. అది కన్స్ట్రక్షన్ ఆఫ్ వెహికల్ సర్వీసింగ్ ఇదని చెప్పి మళ్ళీ అది అక్కడే వచ్చేసింది,
సార్ సార్ అది వెహికల్
డబల్ వచ్చింది.
డబల్ కాదు సార్, టెండర్ యాక్సెప్టెన్స్ సార్.
అది వేయడంలో పొరపాటు వేసినారు.
వర్క్ నేమ్ కొద్దిగా డిఫరెన్స్ వచ్చింది సార్.
టెండర్ యాక్సెప్టెన్స్ సార్ అది.
వర్క్ నేమ్ కూడా కొద్దిగా డిఫరెన్స్ వచ్చింది సార్.
అది చూసుకోండి సార్, ఇంకోసారి పొరపాటు రాకుండా అది అజెండా చూడండి.